హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే చాలా పెద్ద పని పడింది అనమాట. మన వాళ్ళ ట్రక్కు ఇక్కడ నుండి వేరే దూరం వెళ్తూ ఉండగా మొత్తం అన్ని కొండలు కొండలు ఎక్కి వెళ్తూ ఉండగా ఇది PT gear box, hydraulic gear box నుండి ట్రక్కి వెళ్తుంది అనమాట. ఆ జాయింట్కి, ఆ జాయింట్ దగ్గర మొత్తం లోపల బేరింగ్లన్నీ కొట్టేసినాయి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి ఎట్లా ఫిక్స్ చేసుకోవాలన్నది నేను చెప్తాను. మొత్తం 3 బేరింగ్లు ఉంటాయి, అట్లానే 2 ఆయిల్ సీళ్ళు ఉంటాయి. ఇవన్నీ ఫిట్టింగ్ చేసుకొని ఒకటొకటి ఓపెన్ చేసుకొని ఫిట్టింగ్ చేసుకోవాలి. ఎట్లా చేసుకోవాలన్నది అయితే నేను ఈ వీడియోలో వివరించబోతున్నాను. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇది అంత దూరంలో పడింది. ఆల్రెడీ మా దగ్గర చేసింది ఒకటి ఉంది, అది పంపించేసినాము. అది ఫిట్ చేసుకుని మన వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఒకవేళ స్పేర్లో లేకపోతే మనం అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే మీరు ఈ వీడియో చూసి చేసుకోవచ్చు అనమాట. పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు ఇది సాఫ్ట్ అనమాట, చెక్కినట్టు ఉంది కదా, థ్రెడ్లు పోతాయి అని చెప్పేసి నేను చెక్కినట్టు ఉంచేసి కొడుతున్నాను అనమాట. ఇప్పుడు పైన ఏదన్నా మనం మోపింగ్ పెట్టుకుని పెద్ద సుత్తితో కొడితే 2-3 దెబ్బల్లో కిందకి జారిపోవాలి మొత్తం. బేరింగ్లు అయితే బేరింగ్లతో వచ్చేస్తుంది, డ్యామేజ్ అయిన బేరింగ్, లేదంటే సాఫ్ట్ ఒకటే వచ్చేస్తుంది. సాఫ్ట్ ఒకటి వచ్చేస్తే మనం బేరింగ్లు మళ్ళీ తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు కొట్టేదాన్ని బట్టి మనకి ఆ కొట్టే టైంలో తెలిసిపోతుంది అనమాట ఎట్లా అన్నది, సాఫ్ట్తో వస్తుందా లేదంటే సాఫ్ట్ ఒకటే వస్తుందా బేరింగ్ వస్తుందా అన్నది. ఇప్పుడు ఈ సాఫ్ట్ మట్టికి బయటకు వచ్చేస్తే మిగిలినవన్నీ ఫ్రీగా వచ్చేస్తాయి.
వచ్చేసింది అనమాట మనకి బేరింగ్
గన్నతో అయితే సాఫ్ట్ని కొడితే మొత్తం బేరింగ్లతో సహా బయటకు వచ్చేసింది అనమాట.
వచ్చేసింది, తీసి పడేసాం బేరింగ్.
చూసిరు కదా ఎట్లా అయిపోయిందో లోపల బేరింగ్ బాల్స్ అన్నీ నాశనం అయిపోయినాయి.
లోపల నుండి కొట్టి కొట్టి తీసేసాం అనమాట. ఇది ఫ్రీగా వచ్చేటట్టు
ఇప్పుడు ఈ పైది దీన్ని తీసేస్తే మనకి లోపల ఇంకెట్లా ఉన్నది అన్నది తెలుస్తుంది.
తీసేసినాం, బయటికి వచ్చేసింది.
ఇంకా బాగుందా లేదంటే ఆ బాల్స్ తిరిగి ఏమవుతుంది అంటే లోపల నలిగిపోద్ది అనమాట, కండ నలిగిపోతుంది. అది ఎట్లా ఉన్నదని తెలుస్తుంది మనకి. ఇప్పుడు ఈ బాల్స్ బేరింగ్ పగిలిపోయిన తర్వాత ఆ బాల్స్ ఏమైందంటే గేర్తో పాటు తిరిగేసినాయి లోపల, తిరిగిపోయి మొత్తం బొక్కలు బొక్కలుగా అయితే అయిపోయింది లోపల, ఒక లెవెల్లో లేదు. ఇది మొత్తం బయటికి తీసి శాండ్ పేపరు లేదంటే శాండ్ డిస్క్ ఉంటుంది అనమాట, గ్రైండర్, చిన్న గ్రైండర్, బేబీ గ్రైండర్కి పెట్టి మనం అది రఫ్ మొత్తం కొట్టేయాలి. సాఫ్ట్గా చేసుకున్న తర్వాత బేరింగ్లు ఫిక్స్ చేయాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి ఇందులో 2 ఆయిల్ సీళ్ళు ఉంటాయి అన్నమాట. ఆయిల్ సీల్కి మెటల్ నుండి పైన లోపలేమో మెటల్ ఉంటుంది, బయట ఏమో రబ్బర్తో ఉంటుంది. రబ్బర్ మొత్తం ఫైర్ అయిపోయింది, రింగులు మిగిలినాయి. ఇది వచ్చేసేమో ఇక నేను పట్టుకున్నది, దీనిపైన అది ఇన్నరు, బేరింగ్ ఇన్నర్ అనమాట. ఇప్పుడు దాన్ని బయటకు తీయాలి కొట్టి, దాని మీద మళ్ళీ ఇంకో కొత్త బేరింగ్ గుచ్చుపెట్టాలి.
గేరుకున్న ఇన్నర్ అయితే బయటికి రావట్లేదు అనమాట. అందుకని చెప్పేసి నేను గ్రైండర్తో చిన్నగా ఘాట్లు పెడుతున్నా. చిన్నగా ఘాట్లు పెట్టి తర్వాత సుత్తి తీసుకొని మన దగ్గర పోగరు ఉంటుంది కదా, పోగరుతో కొట్టినామంటే ఒక దెబ్బకి అయితే బయటికి వెళ్ళిపోతాయి అన్నీ. ఫస్ట్ అయితే మనం ఘాటు పెట్టుకోవాలి. టీతులున్న పళ్ళున్నది డ్యామేజ్ కాకుండా దానికి తగలకోకుండా గీతలు పెట్టుకొని గ్రైండర్తో కటింగ్ పెట్టేసుకున్నామంటే దాని తర్వాత మనం కటింగ్ అయిపోయిన తర్వాత హ్యామరును పోగరు తీసుకుని కొడితే అక్కడ కట్ చేసింది ఊడిపోతుంది, బేరింగ్ ఊరిని కదిలిచ్చేస్తుంది అనమాట ఇన్నరు. లేదంటే పట్టుకుని ఉంటుంది, కొట్టని కుదరదు. సో మనం దాన్ని ఆ పళ్ళకి తగలకుండా జాగ్రత్తగా కటింగ్ చేసి తీసేసుకోవాలి. గీతలు పెట్టుకున్న తర్వాత మనం సుత్తిను పోగరుంటే పోగరు, హార్డ్ స్క్రూ డ్రైవర్ మంచిది ఉంటే దాన్ని పెట్టి కొడితే అది బేరింగ్ అది కదిలొచ్చేస్తుంది అనమాట. చూసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కొట్టాలి, చేతులు తగులుతూ ఉంటుంది. అట్లానే గీతలు పడొద్దు ఆ పళ్ళ వాటి మీద గీతలు పడితే మళ్ళీ శాండ్ పేపర్తోని గీతలు పోయే వరకు రుద్దాలన్నమాట. ఇప్పటికైతే ఈ నైట్కి దీన్ని అయితే ఈ రోజు అయితే తీసేసి వదిలేస్తున్నాను, ఎందుకంటే టైం అయిపోయింది, వీళ్ళు కూడా వెళ్ళిపోతారు. రేపు పొద్దున్న నుండి మళ్ళా ఇంకొకటి రేపు పొద్దున మొత్తం అంతా సెట్టింగ్ అయితే చేసేస్తాను అనమాట. ఇవాళకైతే వర్క్ అయితే ఆపేస్తున్నాము, రేపు పొద్దున మళ్ళీ కంటిన్యూ చేస్తాను. సాఫ్ట్గా ఉన్న బేరింగ్లు అయితే వచ్చేసినాయి. ఇప్పుడు ఇవేమో మన ప్రొపెల్లర్ సాఫ్ట్ జాయింట్కి ఉన్న ప్లాంజీకి ఉన్న బేరింగ్ అనమాట. ఇది ఇన్నరు, ఇది కూడా వచ్చేసింది ఆల్మోస్ట్. దీన్ని కూడా తీసేస్తే మనం సీల్స్, 2 సీల్స్ 3 బేరింగ్లు లోపలికి వెళ్ళి కంటైనర్లోకి వెళ్ళి తెచ్చేసుకొని దీన్ని కూడా ఫిట్టింగ్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇక ఇప్పుడు ఇక్కడ మనకి డస్ట్ అనేది ఉండదు ఇక ఇప్పుడు, ఎందుకంటే అన్నీ కూర్చోబెడుతున్నాం కదా కొత్తవి. కూర్చోబెట్టినప్పుడు దుమ్ము వెళ్ళిందంటే మళ్ళీ ఇంకా వేస్ట్ ఎంత చేసిన. స్టోర్ రూమ్లోకి వెళ్ళి 2 సీళ్ళు అట్లానే 3 బేరింగ్లు అన్నీ దొరకబెట్టుకున్నా. ఇక ఇప్పుడు మనం ఇవన్నీ ఫిక్సింగ్ చేసే పనిలో ఉండాలి. చక్కగా నీట్గా అన్నిటికీ శాండ్ పేపరు రఫ్ కొట్టేయాలన్నమాట. అన్నీ సాఫ్ట్గా ఉండాలి. దేనికన్నా గంటలు గంటలు ఉన్నా సరే అవి మళ్ళీ ప్రాబ్లం అవుతాయి మనకి. బేరింగ్ సరిగ్గా కూర్చోదు, సీల్ సరిగ్గా కూర్చోదు. ఒకవేళ సీల్ కూర్చున్నా సరే మళ్ళీ దానికి హోల్ పడిపోతుంది, గరుగ్ గరుగ్గా ఉండి. ఇవన్నీ ఇట్లాంటివి చూసుకొని శాండ్ పేపర్ ఒకటి మంచిగా నీట్గా రఫ్ కొట్టేసుకున్నామంటే సాఫ్ట్గా స్మూత్గా ఉండాలన్నమాట. ఎక్కించుకునేటప్పుడు అన్నీ ఒకసారి చూసుకొని ఎక్కించుకోవాలి. నేనైతే స్మూత్ శాండ్ పేపర్తో మొత్తం నీట్గా రఫ్ కొట్టేస్తున్నాను అనమాట. నీట్గా సాఫ్ట్గా వచ్చేటట్టు కొట్టేసుకుంటే ఈ మనం ఇప్పుడు ఆ సీల్స్ ఎక్కించుకోవడానికి ఈజీగా ఉంటుంది. లేదంటే ఇక అది ఇక అట్నే ఉంటాయి, మళ్ళీ ఇబ్బంది పడాలి, సీల్స్ సరిగ్గా కూర్చోవు, హోల్స్ పడిపోతాయి. అందుకని చెప్పి సాఫ్ట్గా నీట్గా ఉండేటట్టు అవి కొట్టేసేయాలి.
నేనైతే ఇప్పుడు సీల్స్ ఎక్కించుకోవడానికి రెడీ అవుతున్నాను అనమాట. మనకి ముందు క్లీన్ చేసేసుకొని ఒకసారి ఆ ఫ్రేమ్ని మొత్తం, అట్లానే ఆయిల్ ఏదైనా ఇంజిన్ ఆయిల్ ఉంటే చూసుకోండి దగ్గరలో, ఇంజిన్ ఆయిల్ పెట్టుకోవాలి. దగ్గరలో ఇంజిన్ ఆయిల్ పెట్టుకొని మనం ఇంజిన్ ఆయిల్ దానికి రుద్దామంటే సీల్స్ నీట్గా చక్కగా ఎక్కేస్తాయి. ఎటువంటి ఇబ్బంది లేకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టుకోకుండా సీల్స్ అయితే మంచిగా ఎక్కేస్తాయి అనమాట. ఇంజిన్ ఆయిల్ పోసి దానికి రుద్దామంటే సాఫ్ట్గా అయిపోతుంది ఫ్రేమ్ మొత్తం. అప్పుడు సీలు ఈజీగా ఆ గ్యాప్లో కూర్చుంటాయి. రెండు సీళ్ళు ఎక్కుతాయి అనమాట ఆ గ్యాప్లో రెండింటికి. అట్లానే ఇప్పుడైతే నేను హౌసింగ్కి పోస్తున్నాను, తర్వాత సీలు కూడా అంటించేసుకొని పెట్టేస్తే ఈజీగా వెళ్ళిపోయి కూర్చుంటాయి రెండు. దాని తర్వాత మనం బేరింగులు కూర్చోబెట్టుకోవాలి. అట్లానే సీలు, ఈ సీలు వేస్తున్నారు కదా, ఒకసారి గుర్తుపెట్టుకోండి మీరు, 110, 130, 13. ఎందుకంటే ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటారనమాట. ఈ సీల్స్ గుర్తుపెట్టుకున్నారంటే నెక్స్ట్ టైం ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎమ్మటనే మీకు అక్కడ ఎవరైతే ఉంటారో మేనేజర్ కానీ లేదంటే ఆఫీస్లో ఎవరు ఉంటారో వాళ్ళకి చెప్తే ఆ సీల్ నెంబరు గబాల్ని ఇచ్చేస్తారనమాట. మీరు ఇప్పుడు వేసి ఆ సీల్ గుర్తు లేకుండా ఉంటే వాళ్ళకి తెలియదు కదా ఏ సీల్ పంపించాలో. అట్లా మనం గుర్తుపెట్టుకున్నామంటే వేసి పంపించేస్తారనమాట. ఊరినే చేత్తో ఒత్తేసేవచ్చు, రెండు లోపలికి వెళ్ళిపోతాయి. తర్వాత దీని తర్వాత మళ్ళీ ఇంకోటి వేయాలి. రెండు సీళ్ళు ఉంటే రెండు సీళ్ళు ఖచ్చితంగా వేయాలి, లేదంటే మళ్ళీ మనం గేర్ ఆయిల్ పోయంగానే గేర్ ఆయిల్ లీక్ అవుతుంది అనమాట. అంటే ఒక సీల్ మీద కూడా ఆగుతుంది, కానీ రెండు ఉంటే ఇంకొంచెం మంచి ప్రొటెక్షన్ ఉంటుంది.
ఇక చూడండి, నేనైతే రెండు సీళ్ళు ఎక్కించేసాను అనమాట. చక్కగా డ్యామేజ్ లేకుండా అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ హబ్బు ఇది మెయిన్ అసలు మనకి. ఇప్పుడు చూడండి లోపల అసలు ఎంత గరుగ్ గరుగ్గా ఉందో. ఇదంతా శాండ్ పేపర్తో సాఫ్ట్గా కొట్టాలి. లోపల బాల్స్ గేర్తో పాటు తిరిగిపోయి మొత్తం నలిగిపోయింది కండంతా. ఇదంతా సాఫ్ట్గా చేసుకోవాలి, లేదంటే మళ్ళీ అట్లా బేరింగ్ వేసామంటేనండి ఎమ్మటనే మళ్ళీ ఒక కనీసం ఒక 2 నెలలు కూడా నడవదు, ఎమ్మటనే పోతుంది అనమాట. సో దీన్ని మనం శాండ్ పేపర్ తీసుకుని లోపల మంచిగా సాఫ్ట్గా అయ్యేటట్టు శాండ్ పేపర్ యూజ్ చేసి కొట్టేసేయాలి. నేనైతే కొంచెం సేపు కొట్టి ఇక వానికి ఇచ్చేస్తాను, ఎందుకంటే మనం వేరే పని చూసుకోవాలి, నాకు వేరే పని ఉంది, ఆ పనిలోకి అయితే వెళ్ళిపోతాను నేను. ఈలోపు మనోడైతే దాన్ని తీసుకొని నేను అప్పచెప్పి చూపిస్తున్నా, ఇట్లా కొట్టాలి ఇట్లా కొట్టాలి అని చెప్పేసి. ఇక వాళ్ళే కొట్టేస్తారు శాండ్ పేపర్తో నీట్గా. ప్రతిదీ మనం చేస్తే ఇంకా వాళ్ళు ఎందుకు.
నాకైతే కొంచెం సేపు చేతులు నొప్పి వచ్చి మా ఓన్కి అయితే ఇచ్చానమాట. ఇది వెనకమాల ఎవరు రుద్దుతాను గాడు, చేతులు బాగా నొప్పి వచ్చినాయి అని చెప్పేసి వానికి ఇచ్చాను. వానితోనైతే అది శాండ్ పేపర్తో కొట్టిస్తున్నా. అది బాగా ఎట్లా అంటే మనకి సాఫ్ట్గా అయిపోవాలి, అక్కడ బేరింగ్ కూర్చుంటుంది కాబట్టి సాఫ్ట్గా అయిపోవాలి. ఎందుకంటే గేర్ బాక్స్ మన బాల్స్ రొటేషన్ అవుతాయి కాబట్టి అది అక్కడ సాఫ్ట్గా ఉండాలి, లేకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనమాట. ఎమ్మటనే మళ్ళీ మనం వేసిన ఉపయోగం ఉండదు, పగిలిపోతుంది బేరింగ్.
మొత్తం 3 బేరింగ్లు ఉంటాయి ఈ హబ్లో. ఒక సైడు 2 ఉంటాయి, ఒక సైడు ఒకటే ఉంటుంది పెద్ద బేరింగ్ అనమాట. చిన్న బేరింగ్లు ఒక సైడ్ ఉంటాయి, పెద్ద బేరింగ్లు ఒక సైడ్ ఉంటాయి. మొత్తం అన్నిటికీ గ్రీజ్ ఇట్లా అప్లై చేసేసుకోవాలి. ఎందుకంటే ఇట్లా అప్లై చేయకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. చక్కగా నీట్గా గ్రీజ్ మొత్తం బాల్స్ అన్నీ అంటేటట్టు నీట్గా ఎక్కించేసుకొని దీని హౌసింగ్లో అయితే కూర్చోబెట్టుకోవాలన్నమాట. కూర్చోబెట్టుకునేటప్పుడు కూడా ఎట్లా పడితే అట్లా కొట్టద్దు, కొడితే మళ్ళీ బేరింగ్ పగిలిపోతుంది. చక్కగా దెబ్బ తగిలినట్టు తగిలినట్టు కొడితే కూర్చుంటుంది. దుమ్ము ఉండొద్దు మనం హ్యామర్తో కొట్టేటప్పుడు బేరింగ్. ఇది బుల్లెట్ బేరింగ్ అనమాట. దీనికి అవుటర్కి ఇన్నర్కి సంబంధం ఉండదు, ఇన్నర్ ఫ్రీగా ఉంటుంది అనమాట. లోపల కూర్చొని తర్వాత అవుటర్ని కొడితే అది వెళ్ళి దాంట్లో కూర్చున్న తర్వాత ఇన్నర్ లాక్ అయిపోతుంది. బుల్లెట్ బేరింగ్ ఇది. సో మనం కొట్టేటప్పుడు డస్ట్ లేకుండా మొత్తం నీట్గా చక్కగా తుడిచేసుకుని, మళ్ళీ గ్రీజ్ పెట్టాం కదా, డస్ట్ ఉంటే గ్రీజ్ పడిందంటే అతుక్కుపోతుంది. చక్కగా లేకుండా ఒక్క దెబ్బ కాకుండా చుట్టూ నాలుగు పక్కల సమానంగా ఒకే లెవెల్లో కొట్టుకుంటూ వస్తూ ఉంటే అది దిగిపోతూ ఉంటుంది. తర్వాత ఆ లెవెల్కి వెళ్ళిపోవాలి మొత్తం. ఆ బేరింగ్ మొత్తం కింద హౌసింగ్ ఉంది కదా, హౌసింగ్ హబ్బు లెవెల్కి వెళ్ళిపోవాలి. అప్పుడే సెట్ అయినట్టు బేరింగ్. ఆ లోపల ఇన్నరు లాక్ అవుతుంది, లేకపోతే లాక్ కాదు, ఇంకా అది షేక్ అవుతూనే ఉంటుంది అనమాట. అట్లా ఉండేటట్టు కొట్టుకోండి. మొత్తం నీట్గా చక్కగా లోపలికి వెళ్ళిపోయేటట్టు చూసుకొని నాలుగు పక్కల చూసుకుంటూ కొట్టాలి, లేదంటే మళ్ళా అవుటరు క్రాక్ వచ్చేస్తుంది. ఇదేమో చిన్న బేరింగ్ అనమాట. ఇది ఇటు రెండు ఉంటాయి, రెండు బేరింగ్లు ఇట్లాంటివి రెండు ఎక్కించాలన్నమాట. ఇవి కూడా ఫస్ట్ ఇది వెళ్ళిపోయిన తర్వాత దీనిపైన మళ్ళీ ఇంకొక బేరింగ్ వస్తుంది. అది కూడా మనం అది ఎట్లా అంటే మనకి గేర్ సాఫ్ట్ ఉంటుంది అనమాట, దాంతో కలిపి ఎక్కించేసేయాలి. అప్పుడు రెండు లాక్ అయిపోతాయి. లేదంటే మళ్ళా ఒక్కోటి ఒక్కోటి ఎక్కించినా మళ్ళీ గేర్ సాఫ్ట్ సపరేట్గా కొట్టాల్సి ఉంటుంది. అదే దానిపైన పెట్టేసి ఎక్కించినాం అనుకోండి ఈజీగా వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను దీన్ని కొట్టడానికి మోపింగ్ కావాలి కాబట్టి నేను అయితే అది క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. పిస్టన్ది దాన్ని క్లీన్ చేసుకొని పైన పెట్టి కొడితే ఈ బేరింగ్ అయితే ఈజీగా లోపలికి వెళ్ళిపోయి పొజిషన్లో కూర్చుంటుంది. కొంచెం వెళ్తే చాలు ఇది. మళ్ళీ ఆ బేరింగ్ మనకి ఎంత కొంత లైట్గా టైట్ అయ్యేటట్టు ఉంటే మనం పైన సాఫ్ట్ పెట్టేసి కొడతాం కాబట్టి ఈజీగా వెళ్ళిపోతుంది. ఇందాక చెప్పినా కదా సాఫ్ట్తో పాటు ఎక్కించేసుకోవచ్చు బేరింగ్ అని, అది ఇదే అనమాట. పైన అది ఉబ్బులా కనబడుతుంది చూడండి గేర్ల పైన, అది కూడా అక్కడ కూడా ఒక బేరింగ్ వస్తుంది. ఇక్కడ చిన్న బేరింగ్ ఒకటి గేర్ బాక్స్ లోపల నుండి వస్తుంది అనమాట. దానికి దెబ్బ తగలకుండా మనం కొట్టాలి ఇప్పుడు. అందుకని అట్లా హోల్ ఉన్న ఈ వీల్స్ పైన పెట్టాను అనమాట. ఇప్పుడు మనోడు పైనుండి కొడతా ఉంటే ఇది కిందకైతే సాఫ్ట్గా వెళ్ళిపోతుంది. గ్రీజ్ పెట్టాం కదా మంచిగానే ఇది దిగిపోతుంది. చూసుకొని జాగ్రత్తగా కొట్టాలి, ఎందుకంటే ఆ పైన ఉబ్బుగా ఉన్నదానికి దెబ్బ తగలకూడదు, అక్కడ కూడా బేరింగ్ వస్తుంది. ఆ బేరింగ్ మళ్ళీ కూర్చోదన్నమాట, అది ఒక ప్రాబ్లం అవుతుంది. అందుకని కొట్టేటప్పుడు అన్నీ చూసుకొని కొట్టాలి. ఇప్పుడైతే ఇది సెట్ అయిపోయింది మనకి. ఇది గేర్ బాక్స్ లోపలికి వెళ్ళిపోతుంది. ఈ ఎదర పక్క అయిపోయింది మనకి. ఇప్పుడు వెనకమాల పార్ట్ ఇప్పుడు ఇంకో బ్యాలెన్స్ ఉందన్నమాట మనకి. అదేంటంటే జాయింట్ కనెక్షన్ ఇవ్వాలి. ఇప్పుడు మనం జాయింట్ కనెక్షన్ ఇవ్వాలి. ఇదైతే గేర్ బాక్స్లోకి వెళ్ళి కూర్చుంటుంది. దీని కనెక్షన్ అయితే అయిపోయింది. మనం జాయింట్కి గేర్ బాక్స్ నుండి ట్రక్కి వెళ్తుంది కదా వెనకమాల పార్ట్, దానికైతే ఇప్పుడు మనం కనెక్షన్ ఇవ్వాలి. చూద్దాం, ఇది ఇంతటితో అయిపోయింది ఎదర పార్ట్. ఇప్పుడు వెనకమాల పార్ట్కి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి వెనకమాల పార్ట్ అనమాట. ఇందాక రెండు ఆయిల్ సీల్ వేసినాం కదా మనం, అదే ఇది. ఇప్పుడు దీన్ని కూర్చోబెట్టేసి మనం స్క్రూలు ఉంటాయి అన్నమాట, కీస్తో వచ్చి స్క్రూలు ఉంటాయి, 10 సైజు స్క్రూలు. అవి టైట్ చేసేసినామంటే ఇది కూడా లాక్ అయిపోతుంది. గేర్ బాక్స్ నుండి ఆయిల్ లీక్ అవ్వకుండా ఉండడానికి ఇది కాపాడుతుంది అనమాట. గేర్ బాక్స్ లీక్ అవ్వకుండా ఉండడానికి దీన్ని కూడా కూర్చోబెట్టేసి కరెక్ట్గా కూర్చోబెట్టాలి. ఇది ఆ హోల్స్కి ఈ ప్లాంజీకి ఉన్న హోల్స్ కలవాలి. అది ఒకసారి మళ్ళీ దాంట్లో దిగిందంటే టైట్ అయిపోతుంది. హోల్స్ కలవకపోతే మళ్ళీ ఇబ్బంది పడాలి మనం, సీల్స్ వేసి వేస్ట్. సో అందుకని మనం హోల్స్ ఒకసారి చెక్ చేసుకుని కూర్చోబెట్టేటప్పుడు కూడా ప్రాపర్గా కూర్చోబెట్టుకుని హోల్స్ దానికి దీనికి అన్నిటికీ సెట్ అవ్వాలన్నమాట. హోల్స్ సెట్ అవ్వకపోతే మళ్ళీ ఇబ్బంది పడాలి. అందుకే నేను స్క్రూ డ్రైవర్ దించుతున్నా చూడండి, స్క్రూ డ్రైవర్ దించాను అనమాట. అందుకని హోల్స్ సెట్ అయ్యి తర్వాతనే మనం దాన్ని హ్యామర్తో బీట్ చేయాల్సి ఉంటుంది. లేకపోతే హోల్స్ సెట్ అవ్వకపోతే అది అటు ఇటు మూవ్ కాదు. ఇక మళ్ళీ మనం సీల్స్ దెబ్బ తగిలి సీల్స్ పోయేటట్టు కొడితే బయటకు వస్తుంది, లేదంటే లేదు, అంతే. అది చూసుకొని స్క్రూలు హోల్స్ కలిసేటట్టు చూసుకొని టైట్గా దిగిపోయిన తర్వాత స్క్రూలు పెట్టి టైట్ చేసేస్తే మనకి ఆయిల్ లీక్ అవ్వకుండా ఉండదు. మర్చిపోయి చెప్పడం, అది కూర్చోబెట్టే ముందు మనం అనాబాండ్ అయితే రాసుకోవాలి. ప్యాకింగ్ లెక్క ఆయిల్ కారకుండా కాపాడుతుంది అనమాట. అనాబాండ్ ఉంటే అది జాయింట్ కదా రెండింటికి, లీకులు ఉండు ఏమి ఉండవు మళ్ళీ అనాబాండ్ రాస్తే. ఇందాక పెద్ద బేరింగ్ ఒకటి కూర్చోబెట్టాం కదా, బుల్లెట్ బేరింగ్, అది ఇన్నర్లో, అది ఆ ఇన్నరు దీంట్లో కూర్చుంటుంది అనమాట. ప్రొపైల్ సాఫ్ట్ ఈ ప్లాంజీ వస్తుంది దీనికి, వన్ సైడ్ ఏమో సాఫ్ట్ ఉంటుంది. ఆ ఇన్నర్ వచ్చేసి ఇందులో ఇది వెళ్ళి ఆ ఇన్నర్లో కూర్చుంటుంది. అప్పుడు ఇక లాక్ అయిపోతుంది. ఇక అది మనకి రొటేషన్ బాగుంటుంది. ఇంక అప్పుడు దాన్ని పట్టుకొని తిరుగుతుంది అనమాట. ఇది ఘాట్లు ఘాట్లుగా ఉందని చెప్పేసి నేను cutting disc, sand disc use చేసి కొంచెం సాఫ్ట్ చేసుకుని మళ్ళీ ఇంకొకసారి శాండ్ పేపర్ అయితే యూజ్ చేసి కొడుతున్నాను అనమాట. దీన్ని మళ్ళీ దాంట్లో కూర్చోబెట్టి హ్యామర్తో కొట్టేసుకుంటే మనకు మొత్తం లాక్ అయిపోతుంది. తర్వాత పైన ఒక చెక్కినట్టు వస్తుంది అనమాట, అది టైట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వరకు మీరు మా వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పుడన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. Thank you for watching everyone.